UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Of course Nainika ఆ చాప్టర్ క్లోజ్, బుక్ క్లోజ్.
ఆ చాప్టర్‌తో ఆ బుక్ వేసి ఈ బుక్ ఓపెన్ చేశారు. బిగ్ బాస్ అనే బుక్. సూపర్. అంటే ఇంకా మంచి గ్రోత్ అయితే వెళ్తున్నారు. బట్ ఫ్యూచర్‌లో లవ్ మ్యారేజ్ చేసుకుంటే యాక్సెప్ట్ చేస్తారా? చేయరా?
చేస్తా అంటున్నాను కదా! అదే అంటే కొన్ని కొన్ని నాకు కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ ఎందుకంటే నేను ఏది ఫీల్ అయ్యానో అది తను అది అంటే గో త్రూ అవ్వకూడదు అనమాట. తన ఆ బాధలు చూడకూడదు, ఏ ఆడపిల్ల కూడా చూడకూడదు,
అంటే మన లైఫ్‌లో పడ్డవి పిల్లలు అవి చూడకూడదు అనుకుంటా.
చూడకూడదు అని నాకు దేవుడు ఒక గుణపాఠం ఇచ్చాడు. అది నేను ఎలాగైనా
ప్రతి తల్లిగా పడే ఆరాటమే అది అనుకుంటా.
పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటేనే బెస్ట్ నా బాధలన్నిటికన్నా.
అండ్ ఇప్పుడు ఏంటంటే ఆ బిగ్ బాస్ అనే ఒక ప్లాట్‌ఫామ్‌తో నైనికాకి ఒక మంచి రీచ్, మంచి ఫేమ్ రెండు వచ్చేసాయి ఒకేసారి. సో then next ఏం చేసినా చూస్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదొస్తే అది చేశాను అన్నట్టు కాకుండా చూజీగా ఉండాలన్నమాట.
అవును, చూజీగా ఉండాలి, రైట్.
సో దీంట్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుంది? ఇక్కడ నుండి తన కెరీర్ యాక్చువల్లీ ఇక్కడ నుండే స్టార్ట్ అయింది అనుకోవచ్చు. సో ఎలా ఉంటుంది? ఏ టైప్ ఆఫ్ జోనల్ పంపిద్దాం అనుకుంటున్నారు?
చూడండి, చూజీ అది ముందు నుంచి కూడా నేను చాలా తనకి ఫోక్ సాంగ్స్, వెబ్ సిరీస్, యూట్యూబ్కి వెబ్ సిరీస్, మూవీస్ అంటారు వస్తుంటాయి. కానీ తను అంటే స్టోరీ చూస్తుంది అనమాట. నేను దానికి అంటే నేను అందులో ఫిట్ అవుతానా లేదా, అందులో ఛాలెంజింగ్ ఏదైనా ఉందా లేదా నా కోసం, జస్ట్ వచ్చి చబ్లీ బబ్లీ డాన్స్ చేసేసి వెళ్ళిపోయాం అలాంటి రోల్స్ తను చేయదు అని ముందు నుంచే డిసైడెడ్ అనమాట. ఏదైనా మంచి రోల్స్ ఉంటే చేస్తాను అని.
సో అల్టిమేట్లీ యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్.
యాక్టింగ్లోనే తను వెళ్ళాలనుకుంటుంది.
సో మొత్తానికి యాక్టింగ్లో అయితే దుమ్ము లేపుదాం అనుకుంటుంది ఇంకా ఫైనల్గా. కాదు అంటే ప్రతి సీజన్లో మీరు ఫాలో అవుతారు కదా బిగ్ బాస్. సో ప్రతి సీజన్లో కూడా ఎవరికో ఒకరికి కొంచెం హెయిర్ కట్ అనేది చేస్తారు. సో అది మనం చూస్తున్నాం.
అమ్మో బాబాయ్, ఇవన్నీ వెళ్ళి నేనుగా హెయిర్ కట్ అవుతుందని అనిపిస్తుంది అన్నమాట.
సో ఈ సీజన్లో ఒకవేళ నైనిక అలాంటి డిసిజన్ తీసుకుంటే, హెయిర్ కట్ చేసుకుంటే,
తనకి ఎస్పెషలీ హెయిర్ కట్ అంటే అసలు ఇష్టం ఉండదు. తను ఇప్పుడు హెయిర్ కట్ చేయించుకున్నా అది డ్యామేజ్ అయ్యాకనే అది నేను చెప్తాను అనమాట, డ్యామేజ్ అయిపోయి ఇంకా ఇది హెయిర్ బాగాలేదు కొంచెం కట్ చేసుకోవాలని. ఆ సిచ్యువేషన్లో పాపం అది ఎంత బాధపడుతుందో ఏంటో నాకే చెప్పలేవు. ఏడుస్తుంది, చాలా ఏడుస్తుంది.
అక్కడ ఏడుస్తుంటే నేను ఇక్కడ వచ్చి మిమ్మల్ని చూడాలి, ఇక్కడ మీరు కూడా ఏడ్చేస్తారు. ఎందుకంటే ఆ ఫీలింగ్ ఇప్పుడు చూస్తుంటేనే అలా ఉంది.
ఆబ్వియస్లీ తను వేరే టైప్లో ఏడుస్తుంది అనమాట. రియల్ తనకి హర్ట్ అవుతున్నట్టుగా అనమాట. హెయిర్ కాదు ఏదో బాడీ పార్ట్ కట్ చేస్తున్నట్టుగా పెయిన్ వస్తున్నట్టుగా ఏడుస్తుంది అనమాట.
సో మేబీ అలాంటి డిసిజన్ తీసుకోదు. ఒకవేళ తీసుకుందంటే అది ఇంకా హౌస్ మెంబర్ యొక్క దీనికోసమే తీసుకుంటారు.
ఆబ్వియస్ అక్కడికి వెళ్ళాలంటే ఆడాలి, గేమ్ ఆడాలి అంతే.
సో ఇప్పుడు వరకు నైనిక ఆడిన గేమ్లో బాగా మీకు నచ్చిన టాస్క్ ఏది?
ఆ కోన్ గేమ్ ఆబ్వియస్లీ అది చీప్ చేసింది కాబట్టి, ఆ గేమ్ తనకి చీప్ చేసింది కాబట్టి అది నా ఫేవరెట్ గేమ్.
సో అల్టిమేట్
ఇప్పుడు లాస్ట్ డే బలూన్ గేమ్ అది కూడా చాలా బాగా ఆడింది.
అవును. అది కరెక్టే.
పజల్ గేమ్ కూడా బాగానే ఆడారు ప్రేరణ ఇంకా నైనిక.
హ్మ్. అండ్ నైనిక ఏంటంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి.
ఇవ్వాలి అని.
సో, వాళ్ళు కూడా నిరూపించుకోవాలి అనేటట్లు ఈవిడ చూస్తారు. సో, అవతల క్లాన్ ఎవరున్నా అవతల అపోజిట్ క్లాన్ వాళ్ళు ఏంటంటే గెలవాలి, మేమే ఎళ్ళాలి అనేటట్లు చూస్తారు. సో, ఈ వ్యత్యాసం అనేది మీకు ఎలా అనిపిస్తుంది బయట చూసేటప్పుడు?
అది ఫేరే కదా, అందరికీ ఛాన్స్ రావాలి, అందరూ వాళ్ళ వాళ్ళ పవర్ ఏంటో వాళ్ళు చూపించుకోవాలి కదా, అప్పుడే సర్వైవల్ అవుతారు కదా, అక్కడ సర్వైవ్ అవుతారు. మరి లేదు నేనే అంటే ఇప్పుడు అన్నిట్లో నేనే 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 కనిపించాలి నేనే కనిపించాలి అంటే అది ఎలా అవుతుంది? అందరికీ ఛాన్స్ ఎవరిస్తారు? అదే ఒక పాయింట్ పట్టుకొని నువ్వు వీకు ఆలోచించకుండా చేస్తున్నావు అంటే అక్కడ నువ్వు చీఫ్, నువ్వు ఏమి టీచర్వి కాదు కదా, చీఫ్ అక్కడ. అందులో తనేంటి ఏజ్లో చాలా చిన్నదే, అందరికంటే 3-4 years 5 years 6 years చిన్న. ఆదిత్యగా ఓం గారికి ఎలాగ చెప్తుంది ఈ పని చేయండి అని, అస్సలు అది ఆ సంస్కారమే లేదు దాంట్లో అనమాట. సో అది
అదే ఫస్ట్ నుండి ఆవిడకున్నది అదేలే నైనికకి కొంచెం.
ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకి. ఏ పనైనా మనకి మనసుకు తగ్గితే చేయాలా, లేకపోతే చేయకూడదు. ఫోర్స్ఫుల్లీ ఏ పని చేయించకూడదు.
సో, ఇప్పటివరకైతే కొంచెం కరెక్ట్‌గా క్లారిటీగా ఎళ్తుందనమాట. అండ్ మీ ఫేస్ కట్ ఎక్కువ వచ్చినట్టుంది కదా?
లేదు, బట్ వాళ్ళ డాడీ పోలికలు మోస్ట్లీ.
అవునా? మాకెందుకు మీ ఫేస్ కట్టే కొంచెం
అంటే తను ఎప్పుడు మీరు ఎవరు చూడలేదు కాబట్టి అలా అనమాట. లేకపోతే చాలా వరకు ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ డాడీ డాడీ డాడీ.
అన్నీ. సూపర్. అండ్ ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటప్పుడు అంటే డాన్సర్‌ల నుండి బయటకొచ్చాక మాస్టర్‌లు అవ్వడం. సో, ఒక మంచి మూవీస్ పెద్ద పెద్ద మూవీస్ కూడా చాలా మందికి వస్తున్నాయి.
అవునవును.
సో, అలాంటివి చేసే అవకాశం ఉందా ఫ్యూచర్‌లో?
తను ఎందుకో మరి తనకి ఆ లేదు కొరియోగ్రాఫర్ అవ్వడం అని. తను మంచి డాన్సర్, not choreographer. తను కూడా ఇప్పుడు అక్కడ ఎందుకు డాన్స్ చేయడం లేదు, ఎవరు తనకి నేర్పించడం లేదు కాబట్టి తను డాన్స్ చేయలేకపోతుంది. తనకి డీజే డాన్స్, ఫోక్ డాన్సెస్ అస్సలు రావు అనమాట. మీకు గుర్తుందా కృష్ణ ముకుంద ఆ పాట చేసింది D13లో. శశి మాస్టర్ చాలా బాధపడ్డారు ఆ మా స్టైల్ తనలో తేవడానికి అనమాట. చాలా అంటే తన జోన్ వేరు.
ఓకే. మాస్టర్ ఎలా చెప్తే వాళ్ళకి ఏ కంఫర్ట్ జోన్ ఇస్తే ఆళ్ళకిచ్చేస్తారు అలాగా. అంత నీట్‌గా. అంతేగాని తను మాస్టర్ అవ్వాలని గాని అలా అయితే లేదా?
లేదు లేదు, తనకి లేదు.
ఇక్కడ కూడా చూస్తున్నా.
తనకు వచ్చే గణేష్ మాస్టర్ పిలిచారు, జానీ మాస్టర్ పిలిచారు, కానీ తను ఎప్పుడు అప్రోచ్ అవ్వలేదా. లేదు మమ్మీ అలా వెళ్ళిపోతే నేను యాజ్ ఏ దీనిగా ఉండిపోతాను, వద్దొద్దు నాకు అది, నాకు అనవసరం, నాకు వద్దు అని. ఫ్యూచర్లో డాన్స్ క్లాసెస్ ఇప్పుతుంది, అది కూడా ఇప్పుడు కాదు, ఒక 10-15 years తర్వాత మేబీ.
ఓకే. అండ్ ఇంకోటేంటంటే ప్రతి ఒక్కరి లైఫ్‌లో కూడా చాలా స్ట్రగుల్ స్టేజెస్ చాలా ఉంటాయి. ఇప్పుడు మీరు ఎంత సపోర్ట్ చేసినా ఇండస్ట్రీలోన కొన్ని అవకాశాలొచ్చి ఎళ్ళిపోతుంటాయి. మనం ఇంకా సర్వే అవ్వలేము అనుకుంటారు. ఇలాంటి సిట్యుయేషన్స్ ఏమైనా మీతో షేర్ చేసుకుంటారా?
తను చాలా పాజిటివ్ యాక్చువల్లీ అనమాట. నేను అయిపోతుంటాను అనమాట సమ్టైమ్స్. హే ఏంటి వర్కౌట్ అవ్వడం లేదు, ఇంకా ఇది వద్దు, నువ్వు ఈ మధ్యన కూడా నీ బిగ్ బాస్ ముందు కూడా నేను తనకి నువ్వు కాస్మెటాలజీ చేయొచ్చు కదా, మాకు ఎలాగా సలూన్ ఉంది, నేను అందులోనే అంటే ఈ ఫీల్డ్లోనే ఉన్నాను కాబట్టి నువ్వు అది టర్న్ అవ్వచ్చు కదా. ఇప్పుడు కొన్ని కాస్మెటాలజిస్ట్ ఉన్నారు కదా, హెచ్కే మేకప్ అలా, వాళ్ళకన్నా ఎగ్జాంపుల్స్ ఇస్తుంటాను, వీళ్ళ తయారవుతావు, నువ్వు మంచిగా మాట్లాడతావు, నీకు నాలెడ్జ్ ఉంది, అలా చేయ. మమ్మీ ఏంటి మమ్మీ వేరే ట్రాక్ పట్టిస్తున్నావు మమ్మీ? లేదు లేదు ఏదో మంచిగా అచ్చా అంటే లేట్గా అయినా మంచిగా అవుతుంది మనకోసం మనకి, don't worry mummy, నేను ఉన్నాను కదా, నేను చేసుకుంటాను.
సూపర్. సో అన్నిటిలో నేనున్నాను అనుకుంటూ చేసుకుని వెళ్తాను. బట్
ఇప్పుడైతే తను చాలా అంటే ఆలోచించి అన్నీ చేస్తుంటుంది అనమాట.
సో అంటే తనకి చాలామంది ఫ్రెండ్స్ ఎక్కువ, ఫ్రెండ్ సర్కిల్ కూడా కొంచెం బాగానే ఉంది ఇండస్ట్రీలో. సో అంటే కొంతమంది యాక్టర్లు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. అంటే ఎవరైనా సజెస్ట్ చేశారా బిగ్ బాస్కి వెళ్తే కొంచెం ఇలా ఉంటుంది అని? ఇప్పుడు ఎందుకంటే నేను అడుగుతున్నా, బిగ్ బాస్ నుండి వచ్చే వాళ్ళకి సక్సెస్ రేట్ చాలా తక్కువ అని చాలామంది దగ్గర విన్నాం. సో అలా ఎవరైనా చెప్పారా?
బట్ నేను చూసిన వాళ్ళదే మంచిగా కెరీర్ సెట్ అవుతుంది కదా. ఆసురెడ్డి, నేని పావని వాళ్ళు ముందు ఏం చేసేవారు, ఇప్పుడు ఇంకా ఏదో కొంచెం మంచి ప్రాజెక్ట్స్లో కనిపిస్తున్నారు, అవన్నీ వాళ్ళ గ్రోత్. ఏదో ఇప్పుడు ఢీ కూడా అందరికీ ఫేమ్ ఇవ్వదు, it's your luck. ఏది ఎవరికి ఎప్పుడు పబ్లిక్లో, అమ్మో పబ్లిక్లే మహారాజులు, వాళ్ళే పట్టుకెళ్తారు, వాళ్ళే దించుతారు అనమాట.
కరెక్టే, ఆడియన్సే లేపాలనే వాళ్ళే, దించాలనే వాళ్ళే.
నేను అందుకే నేను ఒక్కటే అడ్వైజ్ ఇచ్చాను, నువ్వు నీలా ఆడుకొని వెళ్ళిపో. ఎందుకంటే డీలో కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత రేంజ్కి నైనికా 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 అని అవుతా. మీరు నమ్మరు, ఒక ఇన్సిడెంట్ చెప్తాను. డీలో ఏమేమింది అప్పుడు, డీ మణికొండ పప్పులు కూడా దగ్గర అక్కడే హోటల్స్లో ఉంచేవారు మాకు అనమాట. సో మేము అవి స్నాక్స్ గట్టా ఇవన్నీ తీసుకోవడానికి కొంచెం వాక్ వెళ్ళే వాళ్ళం. బై వాకింగే అక్కడ దగ్గరలోనే అని వాక్ చేసుకుని ఒక్క రోజు కూడా ఇలా అవ్వలేదు మాకు. ఒక ఆటో వాళ్ళు ఆగి, నైనికా మ్యామ్ కూర్చోరా మ్యామ్, మీరు ఎందుకు నడుస్తున్నారు మ్యామ్, మేము దింపేస్తామని మళ్ళీ దిగి మాకు దింపి ఫోటో తీసుకొని, మ్యామ్ మీ ఫ్యాన్ మ్యామ్, మీ ఫ్యాన్ మ్యామ్, అదే ఆ రేంజ్ అంటే అంత పేరు వచ్చింది తనకి. సో ఇది నేను చెప్పలేము, ఏ చాలా చాలా
చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా మీరు, ఎందుకంటే అంటే ఇప్పుడు ఆ పేరు వచ్చింది కానీ ఇది మీరు ముందే ఊహించుకోరనమాట, ఇలా చెయ్యాలి, ఈ స్టేజ్లో కూర్చొని పెట్టాలి అని.
కూర్చోబెట్టాలి.
అంటే మీరు హార్డ్ వర్క్ చేస్తున్నప్పుడల్లా మీ ఇంటెన్షన్ అదే కదా, ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉంచాలి అని.
మంచి ఉండాలి అని.
సో ఒకసారి ఒక 10 మంది గుర్తుపట్టి సెల్ఫీ అడిగితే చాలా బాగుంటుంది హ్యాపీగా. మదర్గా
నాకు కూడా అడుగుతారు సెల్ఫీ, అలా చేసింది నిన్నే తిరుగుతున్నావు, మీరు నైనిక వాళ్ళ మదర్ కదా అంటే, అంటే
నాకే నైన్గా వాళ్ళ సిస్టర్ అన్నారు.
<laughs>
సో, అక్క అని అంటారు ఎక్కువగా కదా!
అమ్మ బాబోయ్! చాలా మంది చాలా కాంప్లిమెంట్స్ వస్తుంటాయి.
ఎందుకంటే సేమ్ దగ్గర అలాగే ఉంటారు. సో, మొత్తానికి అంటే 'ఢీ' జోడీ నుండి ఇది నేర్చుకున్నాం అంటే ఏం చెప్తారు?
Hard work. చాలా మీలో పేషెంట్ ఉంది. మీరు 20 అవర్స్ డాన్స్ చేసి తినకుండా డాన్స్ చేయగలరంటే డీకి రెడీ అవ్వండి. హార్డ్ వర్క్, అంత హార్డ్ వర్క్. కానీ ఒక ప్రూఫ్ చేస్తుంది ఆ ప్లాట్ఫామ్ మనుషులకి. అంటే ఏంటంటారు, ఒక రాయికి తీర్చిది అంటే సమ్ అంటారు కదా, శిల్పంలా తయారు చేస్తుంది ఢీ స్టేజ్.
శిల్పంలాగా. అంటే కొన్ని ఏదైనా ఇండస్ట్రీలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొన్ని నెగెటివ్స్ ఉంటాయి.
ఉంటాయి.
సో, బయట ఎలా ఉంటది అలానే. మనం ఒక ఆడపిల్లని బయటికి పంపిస్తున్నప్పుడు ఇంకా భయమేస్తది. ఇప్పుడు సొసైటీ చాలా చాలా దరిద్రంగా ఉన్నారు కొన్ని దగ్గర.
అవునవును అవునవును, అందరికీ బ్లేమ్ చేస్తాం, రైట్.
ఎవరో చేసిన 1, 2 పనుల వల్ల అందరిని. సో, అలాంటివి ఉంచినప్పుడు కరెక్ట్ అనిపించిందా? ఏం అంటే డేర్ చేస్తున్నా కదా! ఓకేనా? ఆడపిల్లని ఇలా పంపిస్తున్నా. నా ఇష్టం కోసం తన ఫ్యూచర్ అనే ఒక ఆలోచనతో పంపిస్తున్నా అని మీకెప్పుడైనా అనిపించిందా?
నేను ఇప్పుడు తనతోనే తిరిగాను, అందుకే సింపుల్ సొల్యూషన్, ప్రాబ్లమ్కి సొల్యూషన్ నేను.
ఓకే. ఓకే.
నేను ఉంటుంటే ఎవడొస్తాడు నిజంగా, కొట్టే దమ్ముంది నాలో, అంతే.
కరెక్టే. సో, అందుకే దగ్గరికి ఎవడు కూడా రాలేదు. <chuckles> సో, ఇక్కడి నుండి మాత్రం వస్తారు. కాకపోతే పెళ్లి చేసుకుంటాను వస్తారు. ఇప్పుడు మీరు పెద్ద బుక్ పట్టుకొని రాసుకోవడమే.
మంచివాడు రావాలి, అంతే.
ఈడు మనకి సెట్ అవుతాడా?
క్వాలిటీస్ స్వయంవరం చేయాలని
క్వాలిటీస్. స్వయంవరం అవుతది కూడా ఇంకా. ఇది స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అదే.
10 షార్ట్ లిస్టెడ్, top 5
దాంట్లో టాప్ 1. ఖచ్చితంగా మ్యారేజ్‌కి మీరు చెప్పకపోయినా నేనొస్తా.
trophy Nainika trophy goes to.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.